ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కుల్ఫీ కాకుండా ఒక్కసారి mango stuffed kulfi try చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసి పాలు బాగా మరిగిపోయిన తర్వాత టేస్ట్కి తగినంత షుగర్, ఇలాచీ పౌడర్, కాజు, పిస్తా, బాదం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని పాలంతా బాగా మరిగిపోయి చిక్కగా అయిపోవాలి. చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లగా అయిపోయే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత మామిడికాయ తీసుకొని పైన పార్ట్ చిన్నగా కట్ చేసేసుకొని లోపల ఉన్న మామిడి టెంకని బయటకు తీసేసుకోవాలి. టెంక తీయడం కొంచెం కష్టమే, కానీ ట్రై చేయండి. అందులోనే మనం కాచి చల్లార్చుకున్న కుల్ఫీ మిక్చర్ ఉంది కదా, అది వేసేసి పైనుంచి మామిడికాయ కవర్ చేసి డీప్ ఫ్రీజ్ లో పెట్టి సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు ఫ్రీజ్ చేసుకున్నాము అంటే మ్యాంగో స్టఫ్డ్ కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది.
కొని ద.
మామిడికాయకి పైన తొక్కనంతా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మన tasty tasty mango stuffed kulfi ready.